పేరెంట్స్కి కూడా కొద్దిగా భయం ఉంటుంది కరాటా జాయిన్ చేయించడం అంటే. మళ్ళీ మీరు జాయిన్ చేయించినప్పుడు నాకు తెలిసి బాబు ఏజ్ 6 7 ఉంటుంది.
అవునండి.
మరి అలాంటి టైంలో మీకు ఎలా వాళ్ళ అమ్మ కాంచి కానీ మీకు అనేది కంగారు మొదలైందా? తల్లి కూడా భయం ఉంటుంది ఇలాంటి karate, కానీ ఇలాంటి యుద్ధ కళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
మీకు అలా మోటివేషన్ ఎలా కలిగింది?
మాకు మోటివేషన్ అంటే కొంచెం ఎవరికైనా ఆత్మరక్షణ కోసం అని దేనికైనా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం కొంచెం karate కావాలని మేము అర్థం చేసుకున్నాం అండి.
ఓ సూపర్. మీలాగా ప్రతి ఒక్క తల్లిదండ్రి ఆలోచిస్తే మన కంట్రీ ఒక రేంజ్లో ఉంటుంది. శివ వచ్చేసి international సెలెక్ట్ అయిన ఫామ్ ఇదేనా?
ఇదేంటి సార్, మలేషియా.
మలేషియా. గైస్, international మన కంట్రీ నుంచి సెలెక్ట్ అయిన బాబు శివ మన తెలంగాణ తరఫున చూడండి, not a easy. ఇంత చిన్న వయసులో international కి వెళ్ళి మన ఇండియాకి తన ప్రయత్నం చూడండి. మన కరాటా శ్రీధర్ సార్ దగ్గర international సెలెక్ట్ అయిన బాబు పేరు వచ్చేసి శివ. సార్, మన శివ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కరాటా నేర్చుకుంటున్నాడు?
నా దగ్గరికి బాబు 5 ఇయర్స్ బ్యాక్ వచ్చాడు. 5 ఇయర్స్ నుంచి వెళ్ళి ఈ karate శిక్షణ అప్పుడు లాక్డౌన్ కంటే ముందు లాక్డౌన్లో చాలా ఉపయోగపడింది. బ్లాక్ బెల్ట్ సాధించడానికి లాక్డౌన్ మంచి ప్లస్ పాయింట్ అయింది. అప్పుడు ఈయన ఇంట్రెస్ట్ చూసి నేను ఎక్కువ ఆ టైంలో ఎక్కువ టైం కేటాయించి చేయడం జరిగింది.
ఓ అక్క,
అప్పుడు స్కూల్స్ కింద లేవు. సో అట్లాంటి టైంలోనే బాగా చేశాడు. చిన్న ఏజ్లోనే మంచి ఇంట్రెస్ట్ పెట్టి.
అందరికీ నమస్కారం, నా పేరు Mahesh. Welcome back to Muscle Mantra YouTube channel guys. Friends, ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్క రంగంలో స్ట్రెస్ లెవెల్ హెవీగా ఉంది. ముఖ్యంగా యువత, చిన్నారుల్లో అయితే స్ట్రెస్ లెవెల్ అధికంగా ఉంది. మన చిన్నారులు స్ట్రెస్ లెవెల్ తగ్గించుకోవడానికి బెస్ట్ ఆప్షన్ వచ్చేసి మార్షల్ ఆర్ట్స్. మన శ్రీధర్ సార్ వచ్చేసి గత 10 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 10,000 మంది స్టూడెంట్స్ని ట్రైన్ చేశాడు. మన కరాటా శ్రీధర్ సార్ ఎన్నో అవార్డ్స్ సాధించాడు. అతను సాధించిన అవార్డులలో ఇప్పుడు మరొక స్టూడెంట్ అతి చిన్న వయసులోనే international కి వెళ్తున్నాడు. మీకు మన కరాటా శ్రీధర్ సార్ని పరిచయం చేస్తాను. సార్ నమస్తే సార్, కంగ్రాట్ సార్.
Thank you.
మీరు మన తొర్రూరు మున్సిపాలిటీలో ఎంతో మంది స్టూడెంట్స్ని మాస్టర్స్గా తయారు చేస్తున్నారు. ఒక యుద్ధ కళలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క పిల్లలు చాలా అవసరం. మీరు ఇలాంటి యుద్ధ కళలు నేర్పడం అనేది ఇక్కడ ఉన్న పేరెంట్స్కి, స్టూడెంట్స్కి చాలా అంటే చాలా గర్వకారణం sir.
Okay, thank you.
Sir, మీ మాటల్లో కరాటా అనేది ఎందుకు ప్రజెంట్ జనరేషన్లో చాలా ఇంపార్టెంట్?
చిన్నపిల్లల్లో ఎక్కువ ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లో స్కూళ్ళల్లో గ్రౌండ్ లేకపోవడం, వాళ్ళకు సరైన ఆటలు లేకపోవడం, ఇట్లాంటిది టైం లేకపోవడం, వీటి వల్ల ఏమో జరుగుతుందంటే వాళ్ళకు సరైనటువంటి శారీరక శ్రమ జరగట్లేదు.
ఎస్
వాళ్ళకి ఎప్పుడైతే శారీరక శ్రమ జరుగుతుందో మానసిక ఉల్లాసం కలుగుతుంది, శరీరం కూడా దృఢంగా తయారవుతుంది. దాంతోపాటు మనసు కూడా వాళ్ళకి స్ట్రాంగ్ అయిపోతుంది. సో ఇట్లాంటి దానికోసము ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేయడం వల్ల ఒక ఆర్ట్ నేర్చుకున్నట్టు అవుతుంది, వాళ్ళకి ఇట్లా జరుగుతుంది. ఈ బాబు కనీసం గతంలో చాలా టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేశాడు. అంటే ఇప్పుడు స్టేట్ లెవెల్ నుంచి వెళ్ళి నేషనల్, international లెవెల్లో కూడా ఆడాడు. ముంబైలో international లెవెల్ జరిగింది. సో దాంట్లో కూడా ఆడాడు.
గోవాకు వచ్చాడు. తర్వాత గోవాలో గోల్డ్ మెడల్ కొట్టాడు.
సూపర్.
తర్వాత మనకు వచ్చేసి బెంగళూరులో కూడా పార్టిసిపేషన్ చేసిండు. ఇప్పుడు ఈ సెలక్షన్ కోసము యాక్చువల్గా లాస్ట్ టైమే బాబు international లో సెలెక్ట్ అయ్యాడు. కరోనా కారణం వల్ల అప్పుడు పోలేకపోయినాం మేము.
Oh
కరోనా కంటే ముందు 12 మంది విద్యార్థులను తీసుకెళ్ళినా అందులో 6 మెంబర్స్ గోల్డ్ మెడల్ సాధించారు. అందులో 6 గోల్డ్ మెడల్స్ వచ్చాయి, 4 సిల్వర్ మెడల్స్ వచ్చినాయి, 2 బ్రాంజ్ మెడల్స్ వచ్చినాయి.
super super,
సో వాళ్ళ తర్వాత మళ్ళీ నెక్స్ట్ లాక్డౌన్ తర్వాత వెళ్ళేది ఈ బాబుతోటి ఇంకొక బాబు, ఇద్దరు ఇప్పుడు నా తరపు నుంచి సెలెక్ట్ అయింది. గతంలో కూడా తెలంగాణ నుంచి వెళ్ళి ఒక ఇద్దరు మాస్టర్లమే వెళ్ళినాం international లెవెల్లో. ఒక హైదరాబాద్ నుంచి ఒక మాస్టర్ వచ్చాడు. రూరల్ నుంచి వెళ్ళి మాత్రం ప్రత్యేకంగా నేను ఒక్కనే తీసుకెళ్ళిన. ఒకసారి మలేషియాకి వెళ్ళాం, తర్వాత దుబాయ్, మళ్ళీ రెండోసారి మలేషియా, ఇప్పుడు మళ్ళీ మలేషియాకి సెలెక్ట్ కావడం హ్యాపీగా అనిపిస్తూ ఉంది.
చాలా సూపర్ సార్, సూపర్. మన కరాటా శ్రీధర్ సార్ మన తెలంగాణకు ఎన్నో international వేదికల్లో, నేషనల్ వేదికల్లో ఎన్నో అవార్డ్స్ ఇచ్చారు. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విధాలుగా గుర్తించి సార్కి ఎన్నో అవార్డులు కూడా అందించారు. శివ, కంగ్రాట్స్ నాన్న, international సెలెక్ట్ అయ్యావు ఇంత చిన్న వయసులో, నీకు ఎలా ఉంది ఫీలింగ్?
చాలా బాగుంది.
కరాటాలో నీది ఏ బెల్ట్ నాన్న ఇప్పుడు ప్రజెంట్?
Black belt.
Shiva, నువ్వు international సెలెక్ట్ అయ్యావు కదా, international సెలెక్ట్కు ముందు నీ ప్రయాణం ఎలా జరిగింది? ఎక్కడెక్కడ ఆడావు మన కంట్రీలో?
Warangal, Khammam, Hyderabad, Mumbai, Bengaluru, Maharashtra.
Super. ఇప్పుడు మరి అన్ని టోర్నమెంట్లు ఆడేటప్పుడు నీకు ఎలాంటి మెడల్స్ వచ్చాయి అందులో? నీకు Gold, silver వచ్చాయా?
Gold, silver.
ప్రజెంట్ నీ దగ్గర ఎన్ని గోల్డ్ మెడల్స్ ఉన్నాయి?
7, 8.
7-8 గోల్డ్ మెడల్స్ ఉన్నాయి. నీ ఏజ్ వచ్చేసి ఎంత శివ?
12 ఇయర్స్.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి కరాటే నేర్చుకుంటున్నావు?
నేను 5 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా.
5 ఇయర్స్ నుంచి కరాటే నేర్చుకుంటున్నావు. ఆల్రెడీ నువ్వు ఇన్ని 12 మెడల్స్ కొట్టావు. గైస్ చూసారా, అసలైన సక్సెస్ అంటే ఇది. మన పిల్లలను పేరెంట్స్ అందరం మన పిల్లల్ని మనం ఎలా ట్రీట్ చేస్తున్నాం, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎటువంటి యుద్ధ కళలు, వాళ్ళకి ఎటువంటి చదువుతో పాటు ఎక్స్ట్రా కరికులం, ఇలాంటి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గైస్ లైఫ్లో వాళ్ళ ఫిట్నెస్కి, వాళ్ళ స్ట్రెంత్కి. గైస్ చూసారా, జస్ట్ 12 ఇయర్స్ బాబు అప్పుడే డిస్టిక్, నేషనల్, ఇప్పుడు ప్రజెంట్ international కి వెళ్తున్నాడు. మన తెలంగాణ నుంచి, మన మహబూబాద్ డిస్టిక్ నుంచి, మన తొర్రూరు మున్సిపాలిటీ నుండి సెలెక్ట్ అయ్యాడు ఈ బాబు. రియల్లీ ఇది చాలా అంటే చాలా గర్వకారణం. ఎట్ the same time ఈ బాబు వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా గర్వకారణం. శివ, మరి నువ్వు ఇంత గేమ్ ఇంత ముందుకు తీసుకెళ్తున్నావు కదా ఇంత ప్యాషన్గా, మరి నీ స్టడీ లైఫ్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
అదేం లేదు, ఇంకా టీచర్స్ మా ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తున్నారు.
మరి హ్యాపీయా?
ఎస్.
శివ, మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది? కరాటే అంటే ఫైటింగ్, కొట్టుకోవడం, ఇదంతా ఒక యుద్ధ కళ. వాళ్ళకి ఏమైనా భయం అనిపించిందా నువ్వు జాయిన్ అవుతా అన్నప్పుడు?
ఫస్ట్ అలానే అనిపించింది, దాని తర్వాత బాగానే పంపించారు.
ఏ నో ప్రాబ్లం.
No
ఇప్పుడు మీ ఫాదర్ సపోర్ట్ ఎక్కువ ఉంటుందా నీకు, మీ మదర్ సపోర్ట్ ఎక్కువ ఉంటుందా?
father, mother.
ఇద్దరు సపోర్ట్ ఎక్కువ ఉంటుందా? గుడ్ నాన్న, వెరీ గుడ్. శివ, నువ్వు international సెలెక్ట్ అయిన ఆ ఫామ్ చూపిస్తావా?
చూపిస్తా డాడీ.
ఓ, మీ పేరెంట్సా?
ఎస్.
హాయ్ అన్న, కంగ్రాట్స్.
హాయ్ అన్న.
మీ అబ్బాయి international select అయ్యాడంటే ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం.
Thank you, thank you, thank you.
మళ్ళీ మీకు చాలా గర్వకారణం. అన్నయ్య, మీ అబ్బాయి ఇప్పుడు international సెలెక్ట్ అయ్యాడు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. శ్రీధర్ సార్ చాలా కష్టపడి మా అబ్బాయిని ఈ పొజిషన్ తీసుకొచ్చాడు. ఫస్ట్ మా అబ్బాయి జాయిన్ అయినప్పుడు ఒక 3 మంత్స్ కరెక్ట్గా పంపండి అని చెప్పాడు క్లాసెస్కి. కరెక్ట్ 3 మంత్స్ పంపామండి. ఫోర్త్ మంత్ నుంచి మేము రాలేదండి. మొత్తం సారే చూసుకున్నాడు. ఒక ఆయుధంలా తయారు చేశాడండి మా బాబు.
ఇప్పుడు ప్రజెంట్ పేరెంట్స్కి కూడా కొద్దిగా భయం ఉంటుంది కరాటా జాయిన్ చేయించడం అంటే. మళ్ళీ మీరు జాయిన్ చేయించినప్పుడు నాకు తెలిసి బాబు ఏజ్ 6 7 ఉంటుంది.
అవునండి,
మరి అలాంటి టైంలో మీకు ఎలా వాళ్ళ అమ్మ కాంచి కానీ మీకు అనేది కంగారు మొదలైందా? తల్లి కూడా భయం ఉంటుంది ఇలాంటి karate, కానీ ఇలాంటి యుద్ధ కళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్.
అవును అవును.
మీకు అలా మోటివేషన్ ఎలా కలిగింది? మీ చిన్న అట్లా మీకు మోటివేషన్ ఎలా కలిగింది?
మాకు మోటివేషన్ అంటే కొంచెం ఎవరికైనా ఆత్మరక్షణ కోసం అని దేనికైనా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం కొంచెం karate కావాలని మేము అర్థం చేసుకున్నాం అండి.
ఓ సూపర్. మీలాగా ప్రతి ఒక్క తల్లిదండ్రి ఆలోచిస్తే మన కంట్రీ ఒక రేంజ్లో ఉంటుంది. చాలా అంటే చాలా great mind set.
3 మంత్స్ వరకు okay sir. 3 months వరకు ఈ బాబుని సార్ డైలీ మార్నింగ్ లేపి సార్కి అప్పచెప్పేదండి 3 మంత్స్ వరకు. ఫోర్త్ మంత్ నుంచి మా అబ్బాయే వెళ్ళి డైరెక్ట్ సార్తో కనెక్ట్ అయిపోయాడండి. వాళ్ళు వాళ్ళే.
సూపర్. ఇప్పుడు మన శివ వచ్చేసి international సెలెక్ట్ అయిన ఫామ్ ఇదేనా?
ఇదేంటి sir, Malaysia.
Malaysia. Guys, international మన కంట్రీ నుంచి సెలెక్ట్ అయిన బాబు శివ మన తెలంగాణ తరఫున చూడండి, not a easy. ఇంత చిన్న వయసులో international కి వెళ్ళి మన ఇండియాకి తన ప్రయత్నం చూడండి. మన అందరం మన శివ మన international వేదికలోకి వెళ్ళి మన ఇండియాకు గోల్డ్ మెడల్ తేవాలని మనం ఖచ్చితంగా ఆశిద్దాం. ఇలాంటి స్టూడెంట్స్ని మనం ప్రతి ఒక్కరం సపోర్ట్ చేయాలి. మీరు ప్రైవేట్ ఎంప్లాయ్ అంటున్నారు కదా, మరి మన శివానేమో international దాకా తీసుకెళ్తున్నారు. మరి మీకు ఫైనాన్షియల్ బ్యాలెన్స్ ఎలా ఉంటుంది? ఎవరైనా సపోర్ట్ ఉన్నారా మీకు లైఫ్లో?
ఫైనాన్షియల్ బ్యాలెన్స్ అంటే చాలా ఇబ్బంది అండి ఆ విషయంలో, కానీ ప్రయత్నం చేస్తున్నాను పంపించాలని.
చూసారా, ఒక మిడిల్ క్లాస్లో ఉంటూ తన పిల్లలను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనే తాపత్రయంతో ఒక పేరెంట్స్ చూడండి ఎంత కష్టపడుతున్నారో. మీరు కూడా ప్రతి ఒక్కరు మీ పిల్లలకు మంచి మోటివేషన్ ఇవ్వండి. లైఫ్లో మన దగ్గర ఎంత వెళ్తున్నా అసలైన సక్సెస్ అంటే ఈ అచీవ్మెంట్సే. పిల్లలు వాళ్ళ ఏ రంగంలో ఫ్యూచర్లో వెళ్ళాలన్నా, స్టడీలో కానీ వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ డ్రీమ్స్లో కానీ ముందుకెళ్ళాలంటే ఇలాంటి యాక్టివిటీస్, ఇలాంటి యుద్ధ కళలు చాలా ఉపయోగపడతాయి.
1 2 3 1 2 3 1 2 3. Upper block. Okay. 1 Rai Azmi chance.
మన కరాటా శ్రీధర్ సార్ మన తెలంగాణకు ఎన్నో international వేదికల్లో, నేషనల్ వేదికల్లో ఎన్నో అవార్డ్స్ ఇచ్చారు. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విధాలుగా గుర్తించి సార్కి ఎన్నో అవార్డులు కూడా అందించారు. సార్, మీరు కరాటా ప్యాషన్ ఏ వయసులో స్టార్ట్ చేశారు?
నేను నా స్కూల్ ఏజ్లోనే స్టార్ట్ చేశాను, నా 8th క్లాస్లో. సో అప్పటి నుంచి ఇదే ఫ్యాషన్గా తీసుకొని ఇంట్రెస్ట్. అప్పుడు ఇక్కడ ఎవరు లేరు మాస్టర్ నేర్పేయడానికి.
వాస్తవం.
నేను చాలా రిస్క్ పడ్డాను నేను చాలా. అంటే ఇప్పుడు ఇక్కడికి వరంగల్కి వెళ్ళి ఒక మాస్టర్ని మాట్లాడుకొచ్చి నేనే ఇక్కడ అన్ని తీరులో ఉండి ఫీజులు కలెక్ట్ చేసి ఆయనకు చేదోడు వాదోడు ఉండి నేనే ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ కొంతమందిని తయారు చేసి వాళ్ళను ఎంకరేజ్ చేసుకుంటూ మాస్టర్కి ఏమాత్రం తక్కువ కాకుండా స్ట్రెంత్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చి
అట్లా స్టార్టింగ్ స్టేజ్ అలా ఉండేది. అది నియర్ 2000 ఆ టైమా? 2000
98లో నేను స్టార్ట్ చేసింది ఫస్ట్ 98.
ఓ 98 అంటే అప్పుడు అసలు టెక్నాలజీ లేదు మనకు, అప్పుడప్పుడే అడ్వాన్స్ అవుతున్నాం.
నేను చాలా చిన్న, అవును, అక్కడి నుంచి వెళ్ళి చేసి ఇక ఆ తర్వాత మాస్టర్స్ కూడా ఇక్కడ రావడం బంద్ చేసారు. నేనే ఇక ఇంట్రెస్ట్ తోటి వారానికి ఒక రోజు 2 రోజులు అట్లా వరంగల్కి అట్లా వెళ్ళి ప్రాక్టీస్ చేసి నేర్చుకొని వచ్చి బ్లాక్ బెల్ట్ వరకు వచ్చాను. అప్పుడు ఇప్పుడు నేను బ్లాక్ బెల్ట్ 5th don నాది.
ఇప్పుడు మీరు ఎన్నో డౌన్ సార్ బ్లాక్ బెల్ట్లో? Fifth dan.
Fifth.
Oh great sir. Sir, present సిచ్యువేషన్లో పేరెంట్స్ వచ్చేసి స్పోర్ట్స్ కన్నా స్టడీ లైఫ్ అని ఎక్కువ ప్రెషర్ రుద్దుతున్నారు. చిన్న వయసులోనే వాళ్ళకి ఎక్కర్లేని బర్డెన్ అవుతుంది స్టడీ లైఫ్.
అవును,
మరి ఇలాంటి యాక్టివిటీ వల్ల వాళ్ళకి మన ఎడ్యుకేషన్ ఐక్యూ లెవెల్ పెరుగుతుందా? వాళ్ళ స్టడీ లైఫ్ డిస్టర్బెన్స్ అవుతుందా? మరి వీటి వల్ల వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారా? పేరెంట్స్ ఏమో ఎంతసేపటికి టెక్నాలజీ మత్తులు అని చెప్పేసి వాళ్ళు కదలకుండా ఒక బాయిలర్ కోడిని పెంచినట్టు పెంచుతున్నారు. మరి వీటి వల్ల బాడీ ఫిట్నెస్ పిల్లల్లో ఎలా ఉంటుంది?
తప్పకుండా అది. ఎందుకంటే ఒకప్పుడు ఆటలకు మనం చిన్న వయసులో ఉన్నప్పుడు ఉన్న ఆటలకు ఇప్పుడున్న దానికి చాలా తేడా వచ్చింది. వీళ్ళ టైమింగ్స్ కూడా మొత్తం మారిపోయినాయి. పొద్దున్న 6 నుంచి సాయంత్రం 6 వరకు మన ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. ఇంట్లోకి వెళ్ళి 6 గంటలకు వెళ్తే మళ్ళీ 6 గంటలకు ఇంట్లోకి వస్తున్నారు.
వాస్తవం.
వాళ్ళు మొత్తం బెంచ్కి అతుక్కొని పోతున్నారు. సరే అక్కడ ఆడిపిస్తారా ఏమంటే ఏదో ఒక ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. వీళ్ళు కొంచెం ఎండకి ఎక్స్పోజ్ గారు.
అవును,
తర్వాత వీళ్ళు గేమ్స్కి ఒక శ్రమ కొంచెం చెమట వచ్చే అంత పరిస్థితి కూడా వచ్చే పరిస్థితి లేదు ఇవాళ రేపు. karate నేర్చుకోవడం వల్ల ఫస్ట్ పిల్లల్లో శారీరకంగా దృఢంగా తయారవుతారు. దాంతోపాటు మానసిక దృఢత్వం పెరుగుతుంది. వాళ్ళ బోన్స్ డెన్సిటీ కానీ, వాళ్ళ ఐక్యూమ్ లెవెల్స్ కానీ. ఇప్పుడు ఎందుకంటే ఎప్పుడైతే మన ఆక్సిజన్ లెవెల్స్ బ్రెయిన్కి ఎక్కువ అందుతాయో వాళ్ళ ఐక్యూమ్ లెవెల్స్ పెరిగిపోతాయి ఆటోమేటిక్గా.
వాస్తవం.
సో ఆ ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలి బ్లడ్ అంటే బ్లడ్ బ్రెయిన్కి సప్లై అయినప్పుడు అట్లా పెరుగుతుంది. అది జరగాలంటే శారీరక శ్రమ అవసరం, కొంచెం వార్మప్స్ ఫిజికల్గా చేయడం, అవన్నీ గేమ్ karate కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఆటలు కావచ్చు.
ఎస్
ముఖ్యంగా ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల పిల్లలకి ఎంత ధైర్యం ఉంటుందో ఇండైరెక్ట్ పేరెంట్స్ కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల తల్లిదండ్రులకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే ఒక నమ్మకం ఉంటుంది. దానివల్ల వాళ్ళు కూడా ధైర్యంగా ఉండగలుగుతారు. ఇది పిల్లలకి చాలా అవసరం, మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా అవసరం. అజ్మీ
గైస్, మీరు కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్లో ఎవరైనా పిల్లలు ఉంటే ఖచ్చితంగా మార్షల్ ఆర్ట్స్ నేర్పించండి. మార్షల్ ఆర్ట్స్ అనేది మన పూర్వం నుంచి ఉంది. యోగా, యుద్ధ కళలు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel guys. జై హింద్.